హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Farmer Junction. Palnadu జిల్లా అమరావతి మండలం మండెపూడి గ్రామంలో రెండు పుంగనూరు ఆవులు అయితే అమ్మకానికి అయితే వచ్చాయి. మీరు వీడియోలో చూస్తున్నటువంటి పుంగనూరు ఆవు మొదటి ఈత, ఒక కోడిదూడ అయితే ఉంది. దీనికి ఎన్ని నెలల వయసు అండి?
దూడ రెండు టూ మంత్స్ రెండు.
రెండు నెలలు వయసు ఉన్న కోడిదూడ అయితే ఉంది. ఈ పుంగనూరు ఆవు వచ్చి రెండో ఎద్ది, దీనికి నాలుగు నెలలు కోడిదూడ అయితే ఉంది. ఈ రెండు పుంగనూరు ఆవులు అమ్మకానికి పెట్టడం అయితే జరిగింది. పల్నాడు జిల్లా అమరావతి మండలం మండెపూడి గ్రామం, పెనుమచ్చు సురేంద్ర గారి పుంగనూరు ఆవులు. కింద టైటిల్ అయితే రైతు యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ మీరు ఫోన్లో అయితే మాట్లాడుకోవచ్చు రేట్ అయితే.